Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి క్యారెట్ కూర చాలా సింపుల్గా ఈజీగా ఎలా క్యారెట్ తురిమి ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, చక్కగా మనకి క్యారెట్ కూర అనేది చాలా హెల్దీ ఫుడ్, వెజిటేబుల్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, నేను ఒక అర కేజీ క్యారెట్స్ తీసుకుని నీట్గా కడిగి ఇలా తురుమైతే తీసుకున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ ఇలా తురిమేసి తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో 3 స్పూన్స్ ఆయిల్ అయితే ఎక్కువ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువ తీసుకోవాలండి, తురుము పెట్టాము కదా, తురిమిన దానికి ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి. నేను ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు అన్నీ కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పోపు దినుసులు కొంచెం వేడయ్యే వరకు వేగించుకుని చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్స్ కూడా పెట్టండి. ఓకేనండి, ఆయిల్ దినుసులు అయితే కొంచెం వేగించుకుంటున్నాను. వేగిన తర్వాత దీంట్లో నేను కొంచెం 4 రెమ్మలు కరివేపాకు కూడా వేసి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేసాను. ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువగా డీప్ ఫ్రైగా ఏం అవసరం లేదండి, కొంచెం ఫ్రై ఆయిల్లో కొంచెం వేగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా లైట్గా వేగించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత నేను తురుము పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసి అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మొత్తం కూడా ఇలా కలిపేసి ఒక 2 మినిట్స్ దాని మీద ప్లేట్ పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా 2 మినిట్స్ అలా ప్లేట్ పెట్టేసిన తర్వాత చూడండి చక్కగా మగ్గిపోయి క్యారెట్ అనేది మనకి కొంచెం ఉడికింది.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి, ఉడికిందా లేదా అని చెప్పేసి. చూడండి, ఇలా కొంచెం ఉడికిన తర్వాత నేను దీంట్లో మనకి టేస్ట్కి సరిపోను సాల్ట్ వేస్తున్నాను. నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసేసి ఇలా కొంచెం పసుపు కూడా వేసి కొంచెం అంతా కలిసే వరకు కూడా బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం ఉప్పుతో ఉడికించుకున్న తర్వాత కారం కూడా వేసేసి బాగా, నేను 1 స్పూన్ కారం వేసాను. కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. అంతా కలిసే వరకు కూడా కలుపుకొని చక్కగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కలుపుకుంటూ చక్కగా కింద అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా మనం క్యారెట్ తురుము అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే మనకి క్యారెట్ అనేది ఉడికిందో లేదో అనేది తెలుస్తుంది. చక్కగా అయితే అయిందండి, అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా 2 మినిట్స్ అలా ప్లేట్ పెట్టేసి ఉడికించుకుంటే అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని కొంచెం క్యారెట్ చూడండి ఇలా చెక్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది చక్కగా కూర అనేది ఉడికిపోయింది. దీంట్లో నేను కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా క్యారెట్ కూర అనేది తురుముతో ఎలా చేయాలో చాలా సింపుల్గా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. కర్రీ ఎలా వచ్చిందో కామెంట్స్ అయితే పెట్టండి. ఓకేనండి. చూడండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయటం వల్ల నా వీడియో వచ్చేసి ఇంకా కొంతమందికి వెళ్ళటానికి హెల్ప్ చేసిన వారు అవుతారు. ఓకేనండి. చూడండి, ఫైనల్గా క్యారెట్ తురుము కూర అనేది చాలా సింపుల్గా ఈజీగా ఇలా అయితే వచ్చేసింది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.